Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
జగన్మాత ఈశ్వరిదేవి మఠ పీఠాధిపతులు శ్రీ శివకుమార స్వామివారు పొదిలి పట్టణం శనివారం నాడు విచ్చేశారు. ఈ సందర్భంగా మఠాధిపతి శివకుమార స్వామికి స్థానిక విశ్వ బ్రాహ్మణ సభ్యులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం విరాట్ నగర్లోని వీరభేంద్ర బ్రహ్మేంద్ర స్వామి వారి దేవాలయం నందు ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం స్థానికులతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా పీఠాధిపతి శివకుమార స్వామి మీడియాతో మాట్లాడుతూ శ్రీ ఈశ్వరదేవి మాత మఠం పునర్నిర్మాణంలో భాగంగా పొదిలికి విచ్చేశామని, మఠం పునర్నిర్మాణానికి పొదిలి సభ్యులు రెండు లక్షల ముప్పై వేల రూపాయలు అందజేసినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు చెన్నుపల్లి శ్రీనివాసాచారి, ప్రధాన కార్యదర్శి కుందుర్తి సీతారామాంజనేయులు, కోశాధికారి రాచర్ల శేఖర్, స్థానిక నాయకులు గుత్తికొండ కళ్యాణ్, రాచర్ల బాలబ్రహ్మచారి, పులుకూరి నాగేశ్వరరావు, సామంతపూడి బాలసుబ్రహ్మణ్యం, చోడా వెంకట సుబ్బారావు, ఉప్పులూరి బాబు, మాచాబత్తిన గోవందయ్య, నిమ్మల సూర్యనారాయణ, మహిళా సంఘం ప్రధాన కార్యదర్శి పోలూరు సుజాత మరియు స్థానికులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈశ్వరీదేవి నమః. శ్రీ మాతా గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవత ఈశ్వరీ దేవత దివ్య చరణాలకు నమస్కరిస్తూ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం శ్రీ వీరబ్రహ్మక్షేత్రము కందిమల్లాయపల్లిలో నెలకొని ఉన్నటువంటి సుమారు రెండు వందల డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం స్థాపితమైనటువంటి శ్రీ ఈశ్వరీ మహాదేవి మఠం నందు అమ్మవారు సజీవ సమాధి నిష్ట వహించినటువంటి దివ్య మందిరము భిన్నమైపోతున్నటువంటి నేపథ్యంలో వాటి యొక్క పునర్నిర్మాణం నిమిత్తము ఈ యొక్క నిర్మాణ కార్యక్రమానికి ప్రభుత్వం వారు, భక్తులు ఇతోధికంగా సహకరిస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో దానిలో భాగంగా ఈ పొదిలి పట్టణంలో ఈరోజు విరాట్ నగర్ నందు నెలకొని ఉన్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయమునందు ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘీయులైనటువంటి సంఘ అధ్యక్షులైనటువంటి శ్రీ చిన్నుపల్లి శ్రీనివాసాచార్యులు గారు, వారి కమిటీ బృందము వారందరూ కూడా భక్త సమూహం ద్వారా శ్రీ ఈశ్వరీమాత దివ్య మందిర శిలా పునర్నిర్మాణమునకు ఇతోధికంగా రెండు లక్షల పదిహేను వేల రూపాయలు ఇక్కడ అమ్మ యొక్క సేవలో సమర్పించుటకు ఈరోజు ఇక్కడికి వారు ఆహ్వానించడము, ఈ యొక్క కార్యక్రమం వైభవంగా ఈ భక్త సమూహం మధ్య నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులు ఈ యొక్క మందిర నిర్మాణానికి ఇతోధికంగా వారు విరాళ సమర్పణ చేసినటువంటి భక్త బృందంలో అందరికీ కూడా శ్రీ ఈశ్వరీ మాత దివ్యానుగ్రహం ఎలవేళలా కలిగి ఆయురారోగ్యాలతో వారు వర్ధిల్లాలని కోరుతూ శుభమస్తు.